నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
స్వామి
స్వామి శరణు స్వామి, నా పేరు రవీంద్ర చారి. నేను ఇక్కడ 18 సంవత్సరాలు 18 మహాపడిపూజ జరుపుతున్నాము. దయచేసి భక్తులు చాలామంది వచ్చారు. మా ప్రేమతోటి మరి పిలిచినందుకు మరి మరి చాలామంది వచ్చారు. భక్తులు 200 మంది అయ్యప్ప స్వాములు వచ్చారు. నేను ఇక్కడ 18 సంవత్సరాలు చేస్తున్నాను. 18 మహాపడిపూజ జరుపుతున్నాను. ఇక్కడ మీర్పేట వెంకటేశ్వర గుడి పక్కన శాస్త్ర ఫంక్షన్ హాల్ దగ్గరలో పడిపూజ జరుగుతున్నాను. నా కోసం గురుస్వామి తంత్రి గురుస్వామి ఆధ్వర్యంలో అది 18 మహాపడిపూజ జరిగింది. దయచేసి మీ భక్తులు అందరూ వచ్చినందుకు మరి మరి ధన్యవాదాలు. మరి మీరందరికీ మేము అందరూ ఫోన్ చేసి జరుపుకోవాలని అనుకుంటున్నాను సార్.
ఆ భగవంతుని అనుగ్రహం ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది స్వామి. నేను ఒకప్పుడు ఈ భగవంతుని మాలేసుకున్నప్పుడు ఒక 10,000 రూపాయలు తీసుకొని ఒక 3 రూపాయలు మిత్తి తెచ్చుకొని నేను మాలేసడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్లో ఒక ఇల్లు కొనడం, ఒక కారు కొనడం, పిల్లలు చదివించడం, అట్లాంటిది ఊళ్ళో ఇల్లు కట్టడం జరుగుతుంది. ఆ అయ్యప్ప అనుగ్రహం ఎప్పటికీ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాము. ఎల్ల వేళ మాకు అందరికీ మాకు ఫ్యామిలీ కలవాలి. అది కాకుండా సర్వే జనా సుఖినో భవంతు, స్వాములందరూ బాగుండాలి, ఊరి జనాలందరూ బాగుండాలి, పల్లె జనాలందరూ బాగుండాలి, హైదరాబాద్లో బాగుండాలి, అందరూ బాగుండాలి. అయ్యప్పను మరీ మరీ కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు దాదాపు ఎంతమంది అయ్యప్ప స్వాములు ఈ మహాపడి పూజలో పాల్గొనవచ్చు?
సుమారు 150-200 మంది వరకు రావచ్చని కోరుకున్న అయ్యప్ప స్వాములు. అదే శివ స్వామి, మాతా స్వాములు, అమ్మ స్వాములు, అన్న స్వాములు, అందరు చక్క స్వాములు ప్రతి ఒక్కరు 100 మంది వరకు 150 మంది వరకు రావచ్చు. అది ప్రతి ఒక్కరు అందరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ప్రతి ఒక్కరు మమ్మల్ని దీవించాలని కోరుతున్నాం స్వామి.
ప్రతి సంవత్సరం ఇక్కడే జరుపుతుందా?
లేదు స్వామి, నేను నా ఊళ్ళో మాది రాచుడు స్వామి. రాచుడు జరిపితే కాకపోతే అక్కడ అనుకూలం స్వాములందరూ ఇక్కడ బయలుదేరారు కాబట్టి స్వాములందరూ బయలుదేరారు.
ఈ సంవత్సరం ఇక్కడ జరిగింది.
అక్కడ అటు లేరు స్వాములు లేరు, హైదరాబాద్ స్వాములు ఎక్కువ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క స్వాములు ఆహ్వానించాలని కోరికతోటి ఇక్కడ మీర్పేటలో జరగడం జరిగింది స్వామి.
18వ మహాపడి పూజ మా స్వామి వారిది, రవీంద్ర చారి గురుస్వామి 18వ మహాపడి పూజ మేము పెట్టాము. ఈరోజు అందరు స్వాములు వచ్చారు, మంచిగా పూజ జరిగింది. మమ్మల్ని స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాము. స్వామియే శరణమయ్యప్ప.
భవిష్యత్తులో కూడా వేయించే ఆలోచన ఉందా? ఇంతవరకు వేయాలనుకుంటారు?
భవిష్యత్తులో కూడా మా స్వామి ఎప్పుడు వేసుకుంటా అంటాడు. మా కొడుకు కూడా స్వామి నాలుగో గద స్వామి మా కొడుకు కూడా వేసాడు.
మీకు చాలా ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉంది స్వామి. నా కొడుకు 10వ తరగతి పాస్ అయ్యిండు, ఈసారి కూడా వేసిండు. అందుకని ఈ సంవత్సరం వేసుకున్నాడు, మంచిగా పాస్ అయ్యిండు.
ఇంతమందికి భోజనాలు పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషంగా ఉంది స్వామి. అందరూ వచ్చారు, ఆశీర్వదించారు, మంచిగా పూజ జరిగింది, సంతోషంగా ఉంది స్వామి.
10,000 నుండి వచ్చి ఇప్పుడు 10,000 మందికి భోజనం పెడితే సిద్ధంగా ఉండరు. మీకు ఏ విధంగా ఉంది ఇట్లా?
ఇట్లా వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరికి కలగాలి, ప్రతి ఒక్కరు ఇట్లే చూడాలి, ప్రతి ఒక్కరికి ఇదే అది అయ్యప్ప అందరూ అనుకరించాలని కోరుకుంటున్నాం స్వామి. అందరికీ ప్రతి ఒక్క చిన్న పెద్ద అమ్మ అక్క నుంచి ప్రతి ఒక్కరికి అయ్యప్ప వెళ్ళ ఉండాలని కోరుకుంటున్నాం సార్.
మీరు మకర జ్యోతికి అందుకుంటారా?
మకర జ్యోతి ముందే వెళ్తున్నాం సార్. మకర జ్యోతి ఒకప్పటికి వెళ్ళాము సార్. కాకపోతే అక్కడ క్రౌడ్ చాలా ఉండడంతో మకర జ్యోతి వెళ్ళకూడదని నెక్స్ట్ టైం టీవీలో మీ అట్లాంటి టీవీ ఛానల్ ద్వారా, న్యూస్ ఛానల్ నుంచి చూస్తున్నాం సార్ ప్రజెంట్.
అంటే ఈసారి అందుకోలేకపోతురా?
జ్యోతి వరకు వెళ్ళి వచ్చు.
సార్.
ఈసారి చేరుకోలేకపోతురా?
లేదు, లేదు, ముందే వచ్చేసాం సార్. ఎందుకంటే అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది సార్, దానివల్ల మేము పోవట్లేదు. ప్రతి ఒక్కరికి పోతాం. ఇంతకుముందు సార్ 1-2 టైం వెళ్ళాము, చూసాము, అన్ని రకాలు చూసినాము. 18 సంవత్సరాలు పెద్ద పాదం, చిన్న పాదం సరే ఇవి తిరిగి చూసాము, వచ్చాము. ఈ సంవత్సరం కూడా పెద్ద పాదం పోదాం అనుకుంటున్నాము. సరే, అనుగ్రహ దేవుడికి అనుగ్రహిస్తే ఎలా ఉంటుందో చూడలేదు సార్.
Right, thank you.
Swami sir.
ధన్యవాదాలు స్వామి, ధన్యవాదాలు.
స్వామి సార్.
పక్క వెళ్ళిపోతారు వాళ్ళు. ఇట్లనే వస్తారు, ఇట్లే ఫోన్ చేశారు. అరే రామచంద్ర, ఇట్లా వస్తారు, ఇట్లా నిలబెడితే ఈ పక్క పక్క వచ్చి పక్క వెళ్ళిపోతారు.
ఆయనేమో రానంటాడు, నువ్వేమో ఇట్లా అంటావు. నేనేం పోనీ వాళ్ళు ప్రేమ.
500.